హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, దేవుడు మనలను ఈ రీతిగా క్షేమము భద్రతను అనుగ్రహించిన కారణం చేత ఎంతో ఆయన్ని స్తుతించబద్ధులమై ఉంటున్నామండి. ఈ దినం ప్రభు మనకి ఇచ్చారు, దీన్ని యందు మనం ఉత్సహించి సంతోషించాలి. రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ప్రియులారా, మరి తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. Psalms ninety one four, he will cover you with his feathers. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎంత చక్కటి వాగ్దానమో చూడండి. వాస్తవానికి కోడి తన రెక్కల చాటున తన పిల్లలను భద్రం చేస్తుంది అని చెప్పి మనకి తెలుసు, మనం చూస్తూ ఉంటామండి. ఎవరైనా మరి ప్రమాదం వాటిల్తూ ఉందంటే ఆ పిల్లలన్నీ కూడా కోడి యొక్క రెక్కల చాటుకి ఎలా వచ్చేస్తాయో మనం నిత్యము చూస్తూ ఉన్న విషయం. అదే విషయాన్ని యేసయ్య మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై ముప్పై ఏడవ వచనంలో మరి ప్రస్తావించినట్లుగా మనం చూస్తున్నాం. యెరూషలేముతో మాట్లాడుతున్నాడు. యెరూషలేమా, యెరూషలేమా, నేను నిన్ను ఎంతో చూస్తూ ఉన్నాను. కోడి తన రెక్కల క్రింద పిల్లలను ఎలాగైతే భద్రం చేస్తుందో అలాగే నిన్ను చూడాలని చూస్తున్నాను, కానీ నువ్వు ఒప్పకపోయావు అంటా ఉన్నాడు. అక్కడ కొన్ని పరిస్థితులను పోల్చి చెబుతూ నేను ఇంతగా నిన్ను భద్రం చేయాలని చూస్తున్నా. ప్రభు మనల్ని ఎప్పుడు భద్రం చేస్తూ ఉంటాడండి. తన రెక్కలతో మనల్ని కప్పుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. అవును, ఆయన రెక్కల నీడ మనకి ఆశ్రయం కలుగుతుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏ ఎవరిని ఆశ్రయించడానికి వీల్లేదండి, ఎవరిని నమ్ముకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అవేమీ మనల్ని సంపూర్ణంగా రక్షించలేవన్న సంగతి మనం ఎరుగుదుమండి. అయితే నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించండి మీరు బ్రతుకుదురని ప్రభు మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన రెక్కల నీడకు మనం వచ్చేస్తేనండి మనకి ఎంతో భద్రత ఉంటుందండి. కోడి తన పిల్లలకి ఎంత భద్రతనిస్తుందో అంతకంటే అధికమైన భద్రతను ఆయన మనకి ఇస్తాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యములు రూఢిగా మనకి తెలియచేస్తూ ఉన్నాయి. కీర్తన గ్రంథంలో అనేక మార్లు మనం చూస్తూ ఉన్నాం. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లుగా నేను నిన్ను కాపాడుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుపాపను ఎంత భద్రంగా కాపాడుకుంటామండి? ఆ యొక్క రక్షణ కవచాన్ని దేవుడు ఎంతో చక్కగా అమర్చాడు. పిల్లలు ఏదైనా దగ్గరికి వచ్చేటప్పటికి మనము కన్నులు ఆటోమేటిక్గా మూసేస్తూ ఉంటాం.
అంటే కనుపాపను అంత భద్రంగా కాపాడుకుంటానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అయితే ప్రియులారా, అంతకంటా అధికమైన భద్రతను ప్రభు నీకు నాకు ఇస్తానంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖనాల్లో చూస్తే మనం ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తున్నామని చెప్పి భక్తుడు అంటూ మనం చూస్తాం. ముప్పై ఆరో కీర్తన ఏడో వచనంలో నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఎందుకు ఆయన రెక్కల నీడ ఆశ్రయించాలి అంటే అక్కడ మనకి భద్రత ఉంటుంది కాబట్టి. అందు మాత్రమే కాదు ప్రియులారా, ఆయన నీడను మనకు భద్రత దొరుకుతుంది. యాభై ఏడో కీర్తన ఒకటో వచనంలో అంటాడు కదా, ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడ నేను శరణుజొచ్చి ఉన్నాను అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అవునండి, మన ప్రతి ఆపద వెనక మనం ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని ఆశ్రయించాలో మనకు తెలియదు. కానీ మన ప్రభు దగ్గరికి వస్తే ప్రియులారా, ఆయన నీడకు వచ్చేస్తే, ఆయన శరణు జొచ్చితే మనకి ఎంతో ఆశ్రయము, భద్రత కలుగుతుందని చెప్పి నేను మీకు తెలియచేస్తా ఉన్నాను ప్రియులారా. అంత మాత్రమే కాదు, మనము ఆయన రెక్కల నీడకు వస్తే ఉత్సాహధ్వని చేస్తూ సంతోషంగా ఉండగలుగుతామండి. అదే మాటను భక్తుడు అంటాడు అరవై మూడో కీర్తన ఏడో వచనంలో, నీ రెక్కల చాటును శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఆయన రెక్కల నీడకు వస్తే మనకి సంతోషం కలుగుతుందండి. ఎల్లప్పుడూ మనం ఉత్సాహంగా ఉండగలుగుతాం. ఎందుకంటే మనను గూర్చిన భద్రత, కేరింగ్ అంతా కూడా ప్రభువే చూసుకుంటాడు కాబట్టి మనం నిశ్చింతగా ఉండగలుగుతాము. ఏ చింత లేకుండా సంతోషించగలుగుతాం, ఉత్సాహధ్వని చేయగలుగుతాం. కోడి పిల్లలు తమ యొక్క మరి తల్లి యొక్క రెక్కల మాటుకు వచ్చేసిన తర్వాత అవి ఎంతో భద్రతను ఫీల్ అవుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం కదా న్యాచురల్గా పిల్లరా. అదే మాదిరి ఆయన రెక్కల నీడ నుంచి వస్తే మనము ఆశ్రయం కలుగుతుందండి. ఆయన రెక్కల నీడకు వస్తే ఆయనే మనకి శరణుగా ఉంటాడు. అంతేకాదు, ఆయన రెక్కల నీడకు మనం వచ్చేస్తే మనము ఉత్సాహధ్వని చేయగలుగుతాము. మరి ఈ దినాన ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం ఏమిటో తెలుసా? తన రెక్కలతో నిన్ను కప్పుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన రెక్కల నీడకు రండి. ఈ ఏ విధమైన శ్రమ, బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది, వ్యాధి, మరి ఎలాంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన రెక్కల నీడకు వచ్చేస్తే ప్రియ దేవుని బిడ్డ, ఆయన చల్లనైన బాహు క్రిందికి వచ్చేస్తే మనకి ఎంతో భద్రత ఉంటుందని తెలియజేస్తున్నాను. అటు ఇటు మనం చూడవలసిన పని లేదు, అటు ఇటు పరిగెత్తవలసిన పని లేదు. మన శరణు ఆయనే ప్రియులారా, మన ఆశ్రయ దుర్గము ఆయనే, మనం సంతోషించదగిన స్థలము అదే. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన రెక్కల నీడను ఆశ్రయించి ఆనందిద్దాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు సంపూర్ణంగా ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఇచ్చే ఆ నూతన క్రియను మీరు ఆస్వాదించండి, ఆనందించండి, అద్భుతాలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు దర్శించి దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. నీవే దేవుడు, నీకంటే మాకు క్షేమాధారం ఏమీ లేదు నాయన.
ఆయన నీ రెక్కల నీడను మాకు భద్రత ఉంది నాయన. నువ్వు మా నీ మమ్మలను ప్రభు నీ రెక్కలతో కప్పే దేవుడు తండ్రి నాయన. శత్రువు వచ్చి నాయన మమ్మలను ఎత్తుకొని పోకుండా నీ బాహు చేత మమ్మలను కప్పుచూ ఉన్నావు తండ్రి. నువ్వు నిన్ను మేము ఆశ్రయించినప్పుడు ప్రభా నాయన నువ్వు మాకు ఇచ్చే భద్రత గొప్పది తండ్రి. నీ శరణు చొచ్చినప్పుడు నువ్వు ఇచ్చిన భద్రత గొప్పది ప్రభా ఆయన. నీ సన్నిధిలో మేము ఉత్సాహధ్వని చేయగలుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఎల్లప్పుడూ నిన్ను హత్తుకుని ఉండడానికి ప్రభా ఆయన నీ రెక్కల నీడను ప్రభా మేము ఆశ్రయించి ఆదరణ పొందడానికి ప్రభా సంతోషించగలడానికి కృప చూపించండి. మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఈ నూతన దినంలో నూతనమైన ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలన్నిటితో నింపండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడు బిడ్డలతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రత్యేకించిన ఆయన ఆయన నీ బిడ్డలతో నీ సన్నిధి ఉంచండి. ఈ దినంలో ఎవరైనా ఇంకా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా. ఆయన శ్రమల నుంచి తప్పించమని వేడుకుంటున్నాను ప్రభా. ఆయన నీ సన్నిధి ఆనందాన్ని బిడ్డలు అనుభవిస్తూ ప్రభా నీలో ముందుకు సాగడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ఆయన తండ్రి నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.